ఇంత అద్భుతంగా ఉన్న ఈ ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది వచ్చేసి కెనడా అనమాట. వాంకోవర్లో మేము ట్రిప్కి స్టార్ట్ అయ్యాము. వాంకోవర్ నుంచి క్లియర్ వాటర్ వెళ్ళే రూట్లో మనకి ఈ వ్యూస్ అన్నీ కనిపిస్తాయి. ఇది వచ్చేసి మా ట్రిప్లో డే 1 అనమాట. వాంకోవర్ నుంచి స్టార్ట్ అయిపోయి క్లియర్ వాటర్కి అయితే బయలుదేరాము. మధ్యలో అక్కడక్కడ ఆగుకుంటూ అన్ని ప్లేసెస్ చూసుకుంటూ వచ్చాము. అండ్ మధ్యలో 3 అవర్స్ డ్రైవ్ దగ్గర క్యామ్లూప్స్లో అయితే ఫుడ్ తినేసాము, ఎందుకంటే మనకి ఇండియన్ రెస్టారెంట్స్ అక్కడే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి క్యాంప్ సైట్ అనమాట. ఇది ఫారెస్ట్ మధ్యలో. ఇంకా the memorable moment ఏంటి అంటే ఈ ట్రిప్లో వర్షం పడుతుంది, మా దగ్గర టెంట్స్ కూడా లేవు. మంచిగా వర్షంలో ఫైర్ వేసుకొని అంబ్రిల్లాస్ పట్టుకొని అట్లా కూర్చొని గేమ్ ఆడుకుంటూ పకోడీలు తింటూ ఎంత బాగుందంటే క్వాలిటీ టైం స్పెండ్ చేసినట్టుంది నేచర్లో. యూజువల్గా మేము కుక్ చేసుకోవడానికే ప్రిఫర్ చేస్తాము. కాకపోతే ఈసారి వర్షం పడుతుంది, మేము ఆల్రెడీ ముందే వెదర్ చెక్ చేసుకునే వెళ్ళాము. అందుకని ఇన్స్టాంట్ ఫుడ్ అయితే తీసుకెళ్ళాము. ఇన్స్టాంట్గా ఫుడ్ అయితే వేడి చేసుకొని తినేసి పడుకున్నాము. మీరు డే 2 ఎలా ఉండబోతుందో చూడాలి అనుకుంటే వెయిట్ ఫర్ పార్ట్ 2.